నమస్తే, భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV YouTube channel. Present అయితే రైతులంతా కూడా తమ తమ వ్యవసాయ పనుల్లోనైతే నిమగ్నమయ్యారు. గత వారం రోజుల నుంచి కూడా అంటే వర్షాలు దంచి కొడుతున్న సమయంలో కూడా చాలా మంది రైతులు ఇళ్లకే పరిమితమయ్యారు. ఆ తర్వాత కూడా వ్యవసాయ పనుల్లోనైతే నిమగ్నమయ్యారు. ప్రజెంట్ అయితే కొన్ని పంటల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సలహాలు, సూచనలపై మనం వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో ఉన్నాము. ప్రజెంట్ మనతో పాటు సహా పరిశోధన సంచాలకులు డాక్టర్ are Umareddy గారు ఉన్నారు. మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ పత్తి పంట గురించి మనం చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నా
సార్ ప్రజెంట్ అయితే ఇప్పుడు మొన్నటికి మొన్న గత వారం రోజులు అయితే వర్షాలు దంచి కొట్టాయి సార్. సో ప్రజెంట్ అయితే కొన్ని అంటే పత్తిలోనైతే నీట మునిగిన పరిస్థితి ఉంది. సో మనం రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అని చెప్పి
ప్రస్తుతం మన మధ్య తెలంగాణ మండలంలో అంటే పాత ఖమ్మం, వరంగల్, మెదక్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి 10 జిల్లాలు అంటే వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, అదేవిధంగా సిద్దిపేట్, మెదక్, ఈ 10 జిల్లాల లోపల సుమారు 757 మిల్లీమీటర్ల వర్షపాతం కురవాల్సి ఉండే, కానీ 1025 అంటే 1025 మిల్లీమీటర్ల వర్షపాతం కురిసింది.
సార్? ఓకే సార్.
దగ్గర దగ్గర ఒక 35% మేరకు అదనంగా కురవడం జరిగింది.
Okay.
ప్లస్ గత వారం రోజుల కింద 1-2 రోజులలోనే దాదాపు కొన్ని కొన్ని ప్రాంతాల్లో 45 సెంటీమీటర్ల పైన, కొన్ని ప్రాంతాల్లో 20, 25, 30 సెంటీమీటర్లు పడడం జరిగింది. ప్రస్తుతం ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి ఈ మధ్యకాలంలో కురిసిన వానల వల్ల భూములన్నీ కూడా చాలా పదునుండడం, నీళ్లు బయటికి పోలేక చేలలోనే ఉండడం చేత చాలా ప్రాంతాల లోపల తేమ ఎక్కువ ఉన్నది, ముఖ్యంగా పత్తిలో.
Yes.
అంటే దాదాపు నల్లరేగడి భూములలో వేసినటువంటి పత్తిలో తేమ చాలా ఎక్కువ ఉంది. తేలికపాటిగా ఉన్నటువంటి భూములలో కొంచెం నీళ్లు బయటికి పోతాయి కాబట్టి కొంచెం ఆరిపోయి మంచిగా ఉంటాయి. సో ప్రస్తుతం తేమ ఎక్కడైతే ఎక్కువగా ఉందో అలాంటి పరిస్థితులలో సహజంగా నేల లోపల ఈ గాలి, నీరు వాటి మధ్యన ఉన్నటువంటి ఒక పర్సంటేజ్ సరిగా ఉండకపోవడం వల్ల పోషకాల లభ్యత దెబ్బతినడం, తద్వారా మొక్కకు పోషకాలు సరిగా అందకపోవడం చేత చాలా ప్రాంతాల లోపల ఆకులు పండువారిపోవడం, ప్లస్ పూత రాలిపోవడం, కాత రాలిపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి.
అవును సార్.
దానికి రైతు సోదరులు కొంత ఆందోళన చెందుతా ఉంటారు, పూత కాత రాలుతుందని.
అవును సార్.
ఇంకోటి ఏంటంటే మన వర్షం తగ్గిన తర్వాత సడన్ గా 2-3 రోజుల కాంచి కూడా ఒకటేసారి ఎప్పుడైనా వర్షం బాగా పడి తగ్గగానే ఎండలు కొట్టినప్పుడు కూడా ఒకసారి ఉబ్బరింతలాగా ఉంటుంది మనకు. దాని ద్వారా కూడా రసం పీల్చే పురుగులు ఉధృతి ఎక్కువ, అంటే తామర పురుగులు, పేను బంక, పచ్చదోమ ఇట్లాంటివి. అంటే ఒకవైపు తేమగా ఉన్నప్పుడు పోషకాలు అందలేదు, మళ్ళీ తర్వాత రసం పీల్చే పురుగులు రావడం చేత కూడా మళ్ళీ పోషకాలు ఇబ్బంది అవుతుంది. ఈ రెండిట్లలో కూడా మొక్క ఎదుగుదల ప్లస్ ఆకులు ప్లస్ కాత పూత ఇవన్నీ కూడా కొంచెం ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి.
ఓకే.
కాబట్టి రైతు సోదరులు ఏంటంటే వీటి పట్ల ఒక అవగాహన ఏర్పరచుకొని ఏం చేస్తే బాగుంటుందని తెలుసుకున్నట్లయితే వాళ్ళు అనవసరంగా ఖర్చులు పెట్టకుండా అవసరం మేరకి ఖర్చు పెట్టి కొంతమేరకు లాభం పొందేందుకు అవకాశం ఉంది.
ఓకే.
ఉదాహరణకు మనకు ఈ పూత రాలడం, కాత రాలడం మనం అనుకున్నాం కదా, పోషకాలు లేకపోవడం చేత అని.
Yes sir.
అయితే ఇప్పటికిప్పటికి మనం పోషకాలు వేయాలంటే, ఫర్టిలైజర్స్ వేయాలంటే ఈ తేలికపాటి నేలల్లో వేయొచ్చు. ఎందుకంటే నీళ్లు పోయి ఉంటాయి కాబట్టి భూములు కొంచెం మనం నడవడానికి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి భూమిలో ఉండే పదను అనుకూలంగానే ఉండడం చేత ఒక ఎకరానికి ఒక 30 కిలోల యూరియా, ఒక 10-15 కిలోల నుంచి 20 కిలోల వరకు పొటాష్ కలిపి వేయొచ్చు భూమికి.
Okay.
కానీ నల్లరేగడి భూములలో తేమ ఎక్కువ ఉండడం చేత నేలకు ఎరువులు వేయడం అనేది కుదరదు మనకు. సో ఆ నేపథ్యం లోపల ఒక లీటర్కి 10 గ్రాముల చొప్పున, అంటే 13-0-45, దాన్ని మల్టీకే అనేది చాలా మందికి తెలుసు.
Yes sir.
లేకపోతే 3-19 దాన్ని పాలిఫిడ్ అనేది ఎక్కువ మంది తెలుసు. ఈ రెండిట్లలో ఏదైనా ఒకటే సరే 10 గ్రాములు పర్ లీటర్. వాటిని ఒక 10 days interval తోటి 2 సార్లు కొట్టుకుంటే మంచిది.
Okay.
దాని ద్వారా ఏమవుతుందంటే మొక్క భూమి నుంచి తీసుకోలేనప్పుడు పైనుంచి మనం అందిస్తే మొక్క మంచిగా అవుతుంది.
అవును.
అయినా కూడా ఇంకా మొక్కలన్నీ ఆకులన్నీ ఎర్రబడిపోతున్నాయి అని అనుకున్నప్పుడు ఈ సూక్ష్మధాతు పోషకాలు కూడా ముఖ్యంగా మెగ్నీషియం 1 లీటర్కి 10 గ్రాముల చొప్పున, జింక్ సల్ఫేట్ 1 లీటర్కి 2 గ్రాముల చొప్పున, బోరాన్ 1 లీటర్కి 2 గ్రాములు, 1 నుంచి 2 గ్రాముల చొప్పున, ఈ మూడింటిని కూడా, లేదంటే బాగా పాపులర్గా ఉన్నటువంటి అగ్రోమిన్ మ్యాక్స్ అని దొరుకుతుంది, లీటర్కి 2 గ్రాములు.
ఓకే. Yes sir.
ఇట్లా ఏదైనా సరే ఒక సూక్ష్మధాతు పోషకాల మిశ్రమం కానీ, లేదా సూక్ష్మధాతు పోషకాలను వేరువేరుగా కొనుక్కొని కలిపి కానీ ఒక 2 సార్లు పిచికారీ చేసుకుంటే వాటిని సపరేట్గా చేయాల్సిన పని లేదు. ఎట్లా మనం రసం పీల్చే పురుగులు ఉన్నాయంటున్నాం మనం, అంటే తామర పురుగులు, లేకపోతే పేను బంక, పచ్చదోమ ఇట్లాంటి వాటి కొరకు రైతులు ఏం చేస్తారు, మామూలుగా ఈ ఫిప్రోనిల్ కానీ, ఎసిటామాప్రిడ్ కానీ, థయోమెథాక్సమ్ కానీ, ఇమిడాక్లోప్రిడ్ కానీ, ఎసిఫేట్ కానీ ఇట్లాంటి కొడుతుంటారు.
అదే.
కొట్టినప్పుడు నేను చెప్పినటువంటి పాలిఫీడ్ కానీ లేదా మల్టీకే కానీ రెండిట్లో ఏదైనా సరే కలిపి కొట్టుకున్నట్లయితే అటు పోషకాలు ఇటు రసం పీల్చే పురుగులను కూడా నియంత్రించేందుకు అవకాశం ఉంది.
అవును సార్. కొంతమంది రైతులు ఇట్లా సింహ సంహారక మందులలో ఇది కలిపితే ఏమైనా ప్రాబ్లం ఉంటుందని కూడా కొంతమందికి అపోహ ఉంటుంది సార్.
అదే అందుకని మనం చెప్తున్నాం ఇలా కలపొచ్చు.
ఎస్.
అయితే ఇవన్నీ చేసినప్పటికీ కూడా రాలిపోతుంది అనుకోండి, ఇంకా మనం ఎరువులు వేయలేకపోయినాం, కొందరు ఎరువులు వేసిండ్రు, కొందరు వేయలేని వాళ్ళు పైనుంచి నీళ్ళ కరిగే ఎరువులు కొట్టిండ్రు, రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేసిండ్రు, అయినా రాలిపోతుంది అనుకోండి.
ఓకే. ఓకే.
అప్పుడు చివరిగా మనం ఏం చేస్తామంటే ప్లానోఫిక్స్ 5 లీటర్లకి 1 మిల్లీ లీటర్ ప్లానోఫిక్స్ ను 4.5 లీటర్స్, 5 లీటర్లకు 1 ml Planofix.
రైట్. 5 లీటర్లకు ఒక.
ఎక్కువ కొట్టొద్దు ప్లానోఫిక్స్, అది హార్మోన్, అది ఒక్కసారి మాత్రమే కొడితే ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది.
అవును.
సో కాబట్టి పూత కూడా ఇవన్నీ రాలడానికి ప్రధానమైన కారణం అయితే పోషకాలన్నా అందుబాటులో ఉండకపోవాలి, లేదా రసం పీల్చే పురుగులన్నా ఎక్కువగా ఉండాలి, లేదా హార్మోన్ల లోపమన్నా ఉండాలి.
ఓకే.
ఈ మూడింటిని మనం ఇప్పుడు చెప్పినటువంటి పద్ధతిలో కనుక నియంత్రించుకుంటే వాళ్ళకు ఆ ఉపయోగం జరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్. ఇవి వాడితేనైతే పర్టికులర్గా తగ్గే అవకాశం ఉందంటారు. Okay sir.
ఎరువుల విషయానికి వస్తే కూడా రైతులు చాలా మంది ఏంటంటే ఎప్పుడు వేస్తూనే ఉంటారు ఎరువులు.
అవును సార్.
మనం ఏం చెప్తున్నాం, జనరల్గా ఒకప్పుడు పత్తిని మార్చ్ ఏప్రిల్ దానికి సాగు చేసేది.
Yes sir.
ఇప్పుడు గులాబీ రంగు పురుగు వచ్చిన తర్వాత నవంబర్ డిసెంబర్ వరకే సాగు చేయమంటున్నాం. ఎందుకంటే తర్వాత చేస్తే గులాబీ రంగు పురుగు వస్తుంది కాబట్టి ఈ పంటను నవంబర్ డిసెంబర్ లోపల తీసేసి రెండో పంటకు వేరు చేసుకోమని అంటున్నాం.
అవును సార్.
సో కాబట్టి నవంబర్ డిసెంబర్ లోపల తీసేసే పంటలకు 80-90 రోజుల కంటే పైన ఎరువు వేయాల్సిన అవసరం లేదన్నట్టు.
అవును సార్.
మీరు ఎన్నైతే వేయాలనుకుంటున్నారో, అంటే సుమారుగా మనం సిఫారసు చేసేది ఎకరానికి ఒక బస్తా డిఏపి, 2 బస్తాల యూరియా, ఒక బస్తా పొటాష్, కొంచెం అటు ఇటుగా వాళ్ళకు లేక గుర్తుండేటట్టు చెప్తున్నా.
ఓకే. అవును సార్. అవును.
సో వీటిని 80-90 రోజుల లోపలనే వేయాలి, ఇంకా తర్వాత వేయొద్దు మనం.
లేదు.
సో ఎరువులను కూడా ఇప్పుడు నేను చెప్పినట్టుగా తగ్గించి తర్వాత ఇంకా వేయకుండా ఉండి, తర్వాత ఎప్పుడైనా మీకు ఇంకా మొక్క మీరు అనుకున్నట్టుగా లేదు, కొంచెం ఎదుగుదల లేదంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా నీళ్ళ గారి ఎరువులను పైన కొట్టుకోండి, కానీ ఎరువులను మాత్రం వేయకండి.
ఓకే.
దీని ద్వారా ఏంటంటే ఉపయోగాలు ఉంటే ఖర్చు కూడా తక్కువ అవుతుంది.
అంటే ప్రజెంట్ అయితే రైతులు జూన్లోనే మనకు విత్తనాలు అయితే నాటింది సార్.
అది
ఇప్పటి వరకు దాదాపు ఒక 4 నెలలు, 3.5-4 నెలల వరకు అయితే వచ్చారు.
అవును.
ఇప్పుడు వేసినా కూడా వృధా అని మీరు చెప్తున్నారు, అంతేనా సార్?
ఇక ఎరువులు వేయొద్దు, ఇక మనకు టైం అయిపోయింది మనకు అట్లా.
ఎప్పుడు?
ఇప్పుడు సార్ కాటన్ కూడా దాదాపు 14,25,000 ఎకరాలు ఉండాలి మధ్య తెలంగాణ మండలంలో, కానీ సార్ తగ్గింది, దాదాపు 12,90,000 అట్లా చివరి ఉండింది మనకు.
ఓకే.
కొంచెం విస్తీర్ణం కూడా తగ్గింది.
తగ్గినట్టు.
అంటే వర్షాలు లేటుగా పడడం వల్ల చాలా మంది రైతులు పత్తి చేసుకోలేకపోయారు, దాని ప్లేస్ వేరే క్రాప్స్ చేసుకున్నారు, కొంత ఏరియా కూడా తగ్గింది వాళ్ళకి.
ఓకే సార్. ఇప్పుడు ముఖ్యంగా ఈ పత్తిలో నీళ్ళలో నానినాయి సార్ ఇప్పటి వరకు చెట్లు ఎండిపోతున్నాయనే సమస్యను కూడా రైతులు చెప్తున్నారు సార్, కొంతమంది రైతులు. సో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే పత్తి లోపల నీళ్లు ఎక్కువ ఉన్నప్పుడు, లేకపోతే నేల లోపల పదును చాలా ఎక్కువ ఉన్నప్పుడు చెట్లు ఎండిపోవడం అనేది చాలా సందర్భాల్లో జరుగుతుంది. అది రైతులకు అది కొత్త ఏం కాదు. దాన్ని పారావిల్ట్ అని అంటాం. అంటే ముఖ్యంగా అది ఒక తెగులు అని చెప్పడం కంటే నీళ్లు ఎక్కువగా ఉండడం వల్ల వచ్చే సమస్య అది.
పారామీటర్. ఓకే.
సో ముఖ్యంగా ఎక్కడైతే స్లోప్ సరిగా లేదో, ఎక్కడైతే కొంచెం నీళ్లు నిలిచి ఉన్నాయో, ముఖ్యంగా నల్లరేగడి భూములలో ఇట్లాంటి ప్రాంతాల లోపల ఎక్కువ వస్తాయి అన్నట్టు.
అవును సార్.
సో దానికి రెండు రకాల మందులు. ఒకటి, కొంచెం భూమి ఆరిపోయి ఎండగొట్టినప్పుడు సహజంగా కొంత నార్మల్కి వచ్చేస్తుంది అది, నీళ్ళన్నీ ఎగిరిపోయి పదును పోయినప్పుడు.
ఓకే.
ఇంకా రెండో సందర్భం లోపల ఏంటంటే ఆ పదును కొంచెం అట్లనే ఉన్నప్పుడు చెట్లు ఎట్లంటే అది పదునుతో పాటు పోతూ ఉంటుంది. అది అక్కడ చెట్టు ఇక్కడ ఒకటి చనిపోదు. ఒక దిక్కున ఒక చెట్టు చనిపోవడం మొదలైందంటే ఒక చాపంత తొడలతో చచ్చిపోతుంది అన్నట్టు.
అవును సార్.
అందుకని దానికి మనం ఏం చెప్తున్నాం అంటే ఈ కాపర్ ఆక్సీ క్లోరైడ్ ఒక లీటర్కి 3 గ్రాములు కలిపి ఒక అంటే ఏదో మామూలు కొంచెం కొంచెం నీళ్ళు కాకుండా డ్రెంచింగ్ అంటే ఒక బకెట్లతో కానీ డ్రమ్ములతో కానీ కుమ్మరియాలి మనం.
కుమ్మరి వాళ్ళ.
ఎక్కడ కుమ్మరియాలి? ఎక్కడైతే ఒక చెట్టు చనిపోయిందో ఆ చెట్టు చుట్టూ ఉండేటువంటి చెట్లు తడిచేటట్టుగా, మొత్తం చేనంత అవసరం లేదు, కొంచెం ఎత్తులో ఉన్న చేనుకు పెద్ద రాదు ఇది, కొంచెం లో లయింగ్ వాటికే వస్తుంది.
అవును సార్.
కాబట్టి ఆ ఏరియాలో ఎక్కువ ఎక్కువ మందు ద్రావణం పడేటట్టుగా చూసుకోవాలి. కాపర్ ఆక్సిక్లోరైడ్ చేస్తే రికవర్ వచ్చేస్తుంది.
సో ప్రజెంట్ ఉన్న తరుణంలో అయితే పత్తిలోనైతే ఆకులు గుండ్రంగా లేకపోతే షేప్ లెస్ గానైతే కొన్ని లక్షణాలు అయితే కనబడుతున్నాయి సార్. దేనికి సంకేతంగా చెప్పుకోవచ్చు సార్?
అంటే ఆకులు ఒక్కొక్కసారి వాటి రూపు మారిపోతుందంటే జనరల్ గా కొంచెం బెండాకులాగా ఇట్లా అక్కడక్కడ అవుతుంటది. అది చాలా సహజంగా జరిగే పని కాదు. ఒక్కొక్కసారి మన చుట్టూ మా పక్కలో ఉన్నటువంటి రైతులు ఏదన్నా హార్మోన్స్ పిచికారీ చేసినా, ఈ 2,4-D లాంటివి కానీ, లేకపోతే ఇమిడాక్లోప్రిడ్ లాంటి మందులను పదే పదే పిచికారీ చేయడం చేత కానీ, అంటే కొన్ని రకాల మందులు మన పొలంలో కానీ లేదా పక్క పొలంలో కానీ మోతాదుకు మించి కానీ ఎక్కువ సార్లు కానీ పిచికారీ చేసినప్పుడు జనరల్గా జరుగుతుంది ఇది.
Yes sir.
అయితే దీంట్లో పెద్ద రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు కొంత ఓపిక పడితే ఆ ఆకులు రాలిపోయి కొత్త ఆకులు మంచిగా వస్తాయి. దానికి మళ్ళీ మందులు కొట్టి పెద్ద కంట్రోల్ చేసేది ఏమి ఉండదు. కాబట్టి అది పెద్ద విచిత్రం కాదు. కాకపోతే ఈ టొబాకో స్ట్రీక్ వైరస్ అనేది కూడా ఒకటి వస్తుంది.
అవును సార్.
అది ఎట్లా అంటే ఆకులను లేత చిగుర్లన్నీ కూడా ఇంత పొగ సూరినట్టు అయిపోయి చిన్నగా అన్ని ఆకులను ముడుచుకుపోతా ఉంటాయి అన్నట్టు చిగుర్లు అయితే అట్లా. దానికి మాత్రం అది జనరల్ గా ఈ తామర పురుగులతోటి కొంచెం ఎక్కువ స్ప్రెడ్ అయితే ఉంటది. సో దాని కొరకు ఏంటంటే అది వస్తే కొంత దిగుబడి కూడా తగ్గడానికి అవకాశం ఉంది. సో కాబట్టి టొబాకో స్ట్రీక్ వైరస్ అనేది TSV అంటారు దాన్ని మాత్రం తప్పనిసరి కంట్రోల్ చేసుకోవాలి. దాన్ని ముఖ్యంగా ఈ తామర పురుగులను నివారించేటువంటి కెమికల్స్ పిప్రోనిల్ 1 లీటర్కి 2 మిల్లీ లీటర్ల చొప్పున కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే అది స్ప్రెడ్ కాకుండా ఉంటది. ముఖ్యంగా మన చేను లోపల వయ్యారి బామ తెల్ల పువ్వులు దాన్ని కూడా ఆ చెట్టును దగ్గరలో ఉండకుండా చూసుకున్నట్లయితే దాని ద్వారా కూడా దీన్ని అరికట్టేందుకు అవకాశం ఉంది.
ఎస్. అవకాశం. సార్, ముఖ్యంగా పింకు బోల్వర్మ్ సమస్య అయితే మనకు విపరీతంగా కనబడుతుంది సార్. ఇప్పటికీ అంటే విస్తీర్ణం తగ్గడానికి కూడా అదొక కారణం అని కూడా మనం ఇప్పటికే చాలా చోట్ల మీరు కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని ఇలా మనం నివారించవచ్చు.
అదే గులాబీ రంగు పురుగు రావడం చేత ఈ సంవత్సరం భారతదేశంలో పంజాబ్, హర్యానా, రాజస్థాన్ అనే కొన్ని రాష్ట్రాల్లో కూడా పత్తి పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. అక్కడ అసలు రైతులు వేయనే లేదు పత్తి. అక్కడ దగ్గర దగ్గర 6-7 లక్షల హెక్టార్ లోపల పత్తి తగ్గింది అక్కడ.
అవును సార్.
ఇక్కడ కూడా ఆ సమస్య చాలా విపరీతంగా ఉంది. కాకపోతే మన రైతాంగం చాలా తెలివిగా చాలా పద్ధతిగా చేస్తూ ఉండడం చేత కొంతమేర అదుపులో ఉంచగలిగాం మనం. దానికి ఉన్న ఒకే ఒక మార్గం ఏంటంటే అది రాకముందు మన చేను తీసేయడం.
ఓకే.
వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము, ఆ పురుగుని కంట్రోల్ చేయలేము మనం.
పురుగు.
సో జనరల్ గా అది ఇప్పుడున్నటువంటి సమాచారం మేరకు నవంబర్ డిసెంబర్ నెలలో వస్తుంది అది. సో కాబట్టి ఆ టైం లోపనే క్రాప్ తీసేయాలి మనం, అది ఒక మార్గం.
అవును సార్.
ఇంకొకటి ఏంటంటే అది తొలి దశలో కనుక దాన్ని గుర్తుపడితే ఇమ్మీడియట్ అది మన చేలోకి ఎంటర్ కాగానే మనం గుర్తుపడితే చిన్న చిన్న మందులతో కొంతమేర అదుపులో ఉంచవచ్చు. దాన్ని ఎట్లా గుర్తుపట్టాలి అంటే ఈ ఫిరమోన్ ట్రాప్స్ అనేటువంటి ఒక ఎకరానికి 4 నుంచి 8 లింగాకర్షక బుట్టలు ముఖ్యంగా పూత దశ లోపల కనుక పెట్టినట్లయితే ప్రతిరోజు కనుక మనం వాటిని గమనించినట్లయితే ఒక తల్లి పురుగులు ఒక 6-7 తల్లి పురుగులకు 3 రోజులు లైన్ గా పడ్డాయి అనుకోండి, మనకు తెలిసిపోతుంది మన చేనులోకి వచ్చింది గులాబీ రంగు పురుగు అని.
బుట్ట. సరే.
అప్పుడు సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. అందులో ప్రధానంగా ఈ ప్రొఫెనోఫాస్ అనేటువంటి ఒక మందు దాని గుడ్లను కూడా చంపుతుంది అన్నట్టు. 1 లీటర్కి 2 మిల్లీ లీటర్ల చొప్పున దానికి వేప నూనెను కూడా 1500 ppm 1005 ml per litre, ఈ రెండు అంటే ప్రొఫెనోఫాస్ ప్లస్ వేప నూనె రెండు కలిపి కనుక పిచికారీ చేసినట్టయితే కొంత మేరకు గులాబీ రంగు పురుగు అదుపులో ఉంటది. కానీ దానికి ప్రధానంగా మాత్రం అది రాకముందే తీసేసుకోవాలి. కాబట్టి రైతు సోదరులందరూ కూడా తప్పనిసరిగా నవంబర్ లోపల క్రాప్ అయిపోయేటట్టుగా చూసుకోవాలి.
ఓకే సార్. ప్రధానంగా అంటే ఇప్పుడు ఇన్ని రోజుల వరకు ఒక మనకు విపరీతంగా వర్షాలు కురిసినాయి సార్. సకింగ్ పెస్ట్ యొక్క ఉధృతి కూడా పెరిగింది. సో ఎలాంటి సకింగ్ పెస్ట్ ను మనం ఎలా నివారిస్తే బాగుంటుంది?
రసం పీల్చే పురుగులు జనరల్ గా వర్షం పడ్డప్పుడు కంటే వర్షం పడి అయిపోయిన తర్వాత వచ్చే ఉబ్బరింత వేడి ఎక్కువ వస్తుంది.
సార్.
సో దాంట్లో ప్రధానంగా ఇబ్బంది అంటే దిగుబడిని ప్రభావితం చేసే వాటిల్లో పచ్చదోమ ఒకటి, తామర పురుగులు ఒకటి.
సార్.
ఇప్పుడు తామర పురుగులు అనుకున్నాం ఇంతకుముందు మనం టొబాకో స్ట్రీక్ వైరస్ కూడా అవి స్ప్రెడ్ చేస్తాయి. పచ్చదోమ అయితే బాగా రసం పీల్చినప్పుడు ఆకులన్నీ కూడా మొత్తం డొప్ప బారిపోతాయి అన్నట్టు. ఈ రెండు కూడా అంత మంచి కావు. సో కాబట్టి వాటిని తొలి దశలను గుర్తించి మందులు కొట్టుకోవాలి. వాటిని అంటే అవి వాటి వల్ల అవి నష్టం చేస్తాయి. కానీ రైతులు ఏంటంటే వాటి వచ్చినప్పుడు విపరీతమైన మందులను కలిపి కొట్టుకునుడు, మోతాదుకు మించి కొట్టడం, తక్కువ వ్యవధిలో ఎక్కువ సార్లు కొట్టడం ఇట్లాంటివి చేస్తుంటారు. జనరల్ అలా కాకుండా తొలి దశలో అయితే ఎసిఫేట్ 1.5 గ్రాములు, లేకపోతే థయోమెథాక్సోమ్ 0.2, లేకపోతే ఎసిటామాప్రిడ్ 0.2, అంటే ఇమిడాక్లోప్రిడ్ 0.2 ఇట్లా.
Okay sir.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ థయోమెథాక్సోమ్ కొట్టినామంటే వెంటనే మళ్ళీ ఎసిటామాప్రిడ్ కొట్టద్దు మనం. థయోమెథాక్సోమ్, ఎసిటామాప్రిడ్, కాన్ఫిడార్, ఇమిడాక్లోప్రిడ్ ఇవన్నీ కూడా ఒకే జాతికి చెందిన మందులు కాబట్టి ఒకసారి థయోమెథాక్సోమ్ కొట్టినామంటే next time Regent fipronil, మరోసారి ఇమిడాక్లోప్రిడ్, మరోసారి ఎసిఫేట్, ఇట్లా వాటిని మార్చాలి.
Okay sir.
అంతేగాని ఒకే జాతికి చెందిన పురుగు మందులను పదే పదే కొట్టినప్పుడు కూడా వాటి రెసిస్టెన్స్ పెరిగి అవి నిరోధించకపోవడం చేత ఖర్చు పెరుగుతుంది, అవి కంట్రోల్ చేయలేవు. సో కాబట్టి ఇప్పుడు డైనోటెఫ్రాన్ అని ఒకటి ఉంటుంది, 0.4 గ్రామ్స్.
Okay sir. అవును.
ఇట్లా అంటే మందుల్లో కొంచెం మంచి మంచి మందులు ఉన్నాయి మార్కెట్ లోపల. సో అట్లాంటి కొంచెం జాగ్రత్త కొట్టుకుంటే రసం పీల్చే పురుగులను చాలా ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. కాబట్టి అశ్రద్ధ చేయొద్దు, కొంచెం గుర్తించాలి వాటిని.
Right sir.
అట్లా
కొంతమంది రైతుల యొక్క సమస్య ఏంటంటే చెట్లు పెరిగి ఇప్పుడు మనకు ఒక 2 ఫీట్ల వరకు వాళ్ళు కలుసుకోవడానికి అవకాశం ఉంటుంది సార్, కలుపు సమస్య. కానీ విపరీతంగా అంటే మనిషి ఎత్తు పెరిగినాక కూడా కలుపు సమస్యను ఎలా నిరోధించాలి అని కూడా వాళ్ళు ప్రశ్నలు అడుగుతున్నారు సార్. దానికి ఏమైనా సమస్య
కలుపు అనేది మనకు తొలి రోజులలో అంటే ముఖ్యంగా ఒక 30 రోజుల వరకు ఇంపార్టెంట్.
సార్?
అప్పుడు ఏమవుతుందంటే కలుపు ఉంటే అది పోషకాలకు నీళ్లకు రెండింటికి కూడా ప్రధాన పొలంతో పోటీ పడుతూ ఉంటుంది కలుపు. కాబట్టి నేలలో ఉన్నటువంటి పోషకాలు కానీ నేలలో ఉన్న తేమ కానీ ఇవన్నీ కూడా ప్రధాన పంటకు అందాల్సింది పోయి కలుపుకు అందుతూ ఉంటాయి అవి. అందుకని కలుపునప్పుడు తీసేయాలి మనం.
Yes sir.
ఒక్కొక్కసారి కలుపు ఆ దశలో ఉన్నప్పుడు అది భూమిలో ఉన్న పోషకాలను నీరును తీసుకోవడమే కాకుండా వివిధ రకాల చీడపీడలను కూడా ప్రధాన పొలంకి వచ్చేటట్టు చేస్తూ ఉంటాయి అవి. అందుకని ఆ తొలి దశ లోపల కలుపును తీసేయాలి. ఒకసారి ఒక 35-40 రోజులు దాటిపోయింది పత్తి అంటే చెట్టు పెరుగుతుంది పత్తి మొక్క, దాని కింద కలుపు ఉన్నా కూడా అది మాస్క్ అయిపోతుంది, దాని ఎఫెక్ట్ పెద్దగా ఉండదు.
Yes sir. అవును.
సో కాబట్టి రైతులు వాళ్లకు అవకాశం ఉంది అనుకుంటే మనుషులను పెట్టి తీసేసుడు, లేదా గుంటకలు దంతలు పెట్టి చేయొచ్చు.
అవును.
కానీ పురుగు మందులను తోటి కొట్టి కలుపును కంట్రోల్ చేయడం అనేది కుదరదు. ఒక్కసారి క్రాప్ నెల రోజులు దాటిపోయిందంటే ఆ టైం లోపల కలుపును నియంత్రించేటువంటి మందులు లేవు, అవి పనిచేయవు. వాటిని కొట్టిన వృధా. ఈవెన్ కలుపు కంట్రోల్ చేయకుండా కూడా ఏం కాదు మీకు. కాకపోతే మీకు శుభ్రంగా ఉండాలని చూడడానికి మీకు మంచి కనిపించదు చేయను, మీకు ఒక బాధ అయితే ఉంటది.
అవును సార్.
అందుకు మీకు అవకాశం ఉంటే చేయండి, మనుషులను పెట్టి కానీ లేకపోతే గుంటకలు కట్టి కానీ, లేకపోతే వదిలేసేయండి.
వదిలే.
అంతేగాని మందులను మాత్రం కొట్టి కంట్రోల్ చేయడం కుదరదు మనకు. అట్లా
దానివల్ల సాయిల్ కూడా డిస్టర్బెన్స్ అవుతుంది.
సాయిల్ అంత పెద్ద ఉపయోగం లేదు, ఖర్చు అయితే అంటది మనకు, కష్టం అవుతుంది.
అవును సార్. అవును. రైట్ సార్. ప్రజెంట్ అయితే మనం సెప్టెంబర్ 17వ తేదీన ఉన్నాం సార్. ప్రజెంట్ పత్తిలో తీసుకోవాల్సిన ఏమైనా జాగ్రత్తలు ముందు ముందు ఏమైనా ఉంటే చెప్పాలి
అదే ఇప్పుడు మనం ముఖ్యంగా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఇప్పుడు ఎక్కడైనా రాలిపోతుంది గూడ అనేది ఒకటి ఆలోచించాలి.
సార్.
ప్లస్ ఆల్రెడీ 80-90 రోజులు అయిపోయి ఉంటే క్రాప్ ఎరువులను బంద్ చేయాలి. ఎక్కడైనా గులాబీ రంగు పురుగు ఆశించే అవకాశం ఉంటే వెంటనే ఫెరోమోన్ ట్రాప్స్ పెట్టుకుని తద్వారా మనం ఇప్పుడు నేను చెప్పినటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలి.
ఓకే.
రసం పీల్చే పురుగులు ఉంటే కూడా మనం చెప్పినటువంటి మందులను పిచికారీ చేసుకోవాలి.
Okay sir.
చేసుకొని తప్పనిసరిగా క్రాప్ను ఒక పద్ధతి ప్రకారంగా మేనేజ్ చేసి, ఇప్పుడు మనం సెప్టెంబర్లో ఉన్నాం, ఇంకా నవంబర్ దానికి 2 నెలలు ఉంటుంది క్రాప్ మనకి. ఇంకా మంచిగా ఒక్కొక్క చెట్టుకు ఒక 10 కాయలు, అంటే మనకు చాలా మంది ఇక్కడ అధిక సాంద్రత పద్ధతిలో కూడా పత్తి పెట్టిండ్రు.
అవును సార్. ఎస్ సార్.
అంటే ఎకరానికి ఒక 4 నుంచి 5 ప్యాకెట్లు. అట్లాంటి పరిస్థితి లోపల ఒక్కొక్క చెట్టుకు ఒక 10 కాయలు ఉంటే సరిపోతుంది, ఎకరానికి ఒక 10 క్వింటాలు వస్తాయి మనకు. సో కాబట్టి ఒక 8 నుంచి 10, 12 క్వింటాలు దిగుబడి వచ్చేటట్టుగా రైతుల యాజమాన్య పద్ధతులు పాటించి, ఏమైనా అవకాశం వాళ్ళకి ఏమైనా తెలియకపోతే ఏరువాక కేంద్రం కానీ లేకపోతే కృషి విజ్ఞాన కేంద్రంలో శాస్త్రవేత్తలను సంప్రదించి, లేదంటే మా ములుగు రోడ్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్కైనా సరే శాంపుల్ పట్టుకొని వచ్చి రైతులు తమ సంబంధిత శాస్త్రవేత్తలను తెలుసుకొని కనుక చేసుకున్నట్లయితే ఈసారి క్రాప్ అంతా కూడా బాగుంది, అన్ని పంటలు బాగున్నాయి.
సార్. అవును సార్.
సో పత్తి కూడా మంచిగా ఉంది కాబట్టి వాళ్ళకు మంచి దిగుబడి వచ్చి మంచి ఆర్థికంగా బాగుండేందుకు అవకాశం ఉంది.
Right sir. Thank you so much sir. రైతు సోదరులారా, అంటే పత్తి ఇప్పటి వరకు అయితే వర్షాలు కురిసిన నేపథ్యంలోనైతే నీట మునిగిన పరిస్థితి ఉంటుంది. మురుగునీరు పోయే సౌకర్యాన్ని కూడా కల్పించినట్లయితే పత్తి పంట అనేది మంచిగా మెరుగైన స్థితిలో ఉంటుందని కూడా సార్ చెప్తున్నారు. అదే విధంగా సకింగ్ పెస్ట్కు అంటే క్రిమి సంహారక మందులు వాడేటప్పుడు కూడా మందులను ఒకే రకమైన మందులను వాడకుండా మార్చి మార్చి వాడటం వల్ల కూడా సత్ఫలితాలు పొందవచ్చని కూడా సార్ అయితే చెప్తున్నారు. అదే విధంగా అనవసరంగా కలుపు మందులు కొట్టి డబ్బులను వృధా చేసుకోవడమే కాకుండా శ్రమను కూడా మనము పోగొట్టుకోవద్దని కూడా సార్ అయితే చెప్తున్నారు. ఈ యొక్క సార్ చెప్పినటువంటి సలహాలు సూచనలు మీకు అందరికీ కూడా ఉపయోగపడతాయని కూడా ఆశిస్తున్నాము. Thank you so much.